జిల్లాలోని మొదటి విడత గ్రామ పంచాయతీ ఎన్నికలలో భాగంగా ఎన్నికలు జరుగుతున్న గణపురం మండలం కేంద్రంలోని మేజర్ గ్రామ పంచాయతీ గణపురం గ్రామ పంచాయతీ సర్పంచ్ అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి కట్కూరి రాధికా శ్రీనివాసు బ్యాటు గుర్తుకి ఓటు వేయాలని గ్రామంలో భారీ ర్యాలీతో ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా రాధికా శ్రీనివాస్ మాట్లాడుతూ అవినీతి లేని పాలన అందించి గణపురం గ్రామ పంచాయతీ అభివృద్ధి పథంలో అగ్రగామిగా నిలబెడతామని వెల్లడించారు. గ్రామంలో నెలకొన్న సమస్యలను పరిష్కరిస్తూ ఎమ్మెల్యే సహకారంతో అభివృద్ధి లక్ష్యంగా ముందుకు సాగుతామని తెలిపారు. గ్రామ ప్రజలు ఆదరించి ఆశీర్వదించి బ్యాటు గుర్తుపై ఓటు వేసి అధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు రేపాక రాజేందర్, చోటమియా నారాయణ, వెంకటేశ్వర్లు, శ్రీనివాసు, శంకరయ్య, రాజమౌళి, నారగాని దేవేందర్, ఆనందం తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ కల నెరవేర్చిందిర తల్లి సోనియమ్మ, బలిదానమొద్దని బతుకు.
తెగుతోటి తల్లి ముందడుగు వేసింది, తెలంగాణ తల్లి సంకళ్ళు తెంచింది, వెలుగుతోటి మన వాకిళ్ళు నింపింది, తరతరాల తల రాతను మార్చింది. ఎన్నో ఇచ్చెను మనకే, ఎన్నో చేసే తనకే ఏమిచ్చాం ప్రతిఫలముగా? ఇచ్చినోళ్ళనే మరిచిపోయి ముంచేటోళ్ళ మాయల పడ్డ మళ్ళా తప్పు జరగకుండా ఇప్పుడైనా మేలుకుందాం.
ఎమ్మెల్యే గారి అండదండలతో ముందుంటాను. మమ్మల్ని ఆశీర్వదించండి. బ్యాటు గుర్తుకు ఓటు వేసి ఆశీర్వదించండి.
గణపురం గ్రామ ప్రజలకు నా యొక్క మనవి ఏమనగా, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి రాధికా శ్రీనివాస్ గారిని బ్యాటు గుర్తుకు ఓటు వేసి, మీ అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించగలరని, ఎమ్మెల్యే గారి అండదండలతో గ్రామాన్ని బాగా అభివృద్ధిపరిచి ఇబ్బంది లేకుండా, ఏ ఇబ్బంది లేకుండా గ్రామానికి నిస్వార్థంగా మేము సహాయం చేస్తామని గ్రామాన్ని.
గణపురం ఓటర్ మహాశయులకు నమస్కారం. నా పేరు రేపాగ రాజేందర్, నేను మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిని. ఈరోజు గణపురం మండల కేంద్రంలో మరి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి కట్కూరి రాధికా శ్రీనివాస్ గారు ప్రచారంలో పాల్గొనడం జరిగింది. మరి వాళ్ళ జనాల నుంచి ఉన్నారు, వారు వ్యాపారంలో సంపాదించుకున్నారు తప్ప అవినీతిగా సంపాదించలే. మేము జనాల గురించి చెప్తా ఉన్నాం. రేపు మా అభ్యర్థిని గెలిపించిన తర్వాత నిస్వార్థంగా, నిజాయితీగా, ఎటువంటి అభివృద్ధి లేకుండా ప్రభుత్వంతో ఎమ్మెల్యే గారు అండలతో ఖచ్చితంగా అభివృద్ధి చేస్తామని కోరుకుంటా ఉన్నాం. చేయని పక్షంలో మళ్ళీ మేము మా ముఖం మేము ఓట్లలో మీకు అడగమని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేసుకుంటూ, మీరు ఖచ్చితంగా మా అభ్యర్థి అయినటువంటి కటిక రాధిక శ్రీనివాస్ గారి బ్యాటు గుర్తుకైనా మేము అమూల్యమైన ఓటు గెలిపించాలని మనస్ఫూర్తిగా ఇవాళ ఓటర్ మహాశయులను కోరుకుంటా ఉన్నా.
ఇదే ప్రకారంగా మా కటుకూరి సర్పంచ్ అభ్యర్థి కటుకూరి రాధిక శ్రీనివాస్ వారు గెలిపిస్తే మేము ఎమ్మెల్యే సహకారంతో అన్ని విధాలు అభివృద్ధి చేస్తాము. కోతల బెడద లేకుండా కోతలను పట్టించి అది సమస్యలన్నీ పరిగణిస్తాము, అభివృద్ధి చేస్తాము.